హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫీస్కి వెళ్ళగానే ఇంక పనులన్నీ స్టార్ట్ చేసేసుకున్నాను. బాక్స్ పెట్టి పంపించాను. పంపించగానే ఇంక ఇంట్లో చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు అన్ని పనులు చేసుకోవాలి. కొంచెం వంట కూడా చేయాలి. వంట కూడా చేసుకుంటాను. ఇంకోండి, ఫస్ట్ బట్టలు ఆరబెట్టేసుకుంటే ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవచ్చు. మా వారికి బాక్స్కి పులిహోర కట్టేసాను, తొందరగా తేలిపోద్ది అనేసి. ఇప్పుడు నేను లంచ్లోకి ఆలుగడ్డ టమాటా కర్రీ వండుకుంటాను. నాకు మా అబ్బాయికి హాలిడే కదా, ఇంట్లోనే ఉన్నాడు. ఇప్పుడు వంట అనేసి చేసుకోవాలి. ఎప్పుడైనా మార్నింగే చేసుకోవాలండి వంట. ఇంక తర్వాత వండుకుంటామని అంటే ఇంక అంత పెంట పెంట అయిపోద్ది. ఎందుకంటే మార్నింగ్ అనుకో మొత్తం ఒక 9 కల్లా నా వంట అనేది అంతా కంప్లీట్ అయిపోద్ది, ఫ్రీగా ఉండొచ్చు. ఇలా మార్నింగ్ వాళ్ళకి ఒకటి పెట్టేసి మళ్ళీ తర్వాత ఇంకోటి వండుకోవాలంటే చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే. మార్నింగ్ వండుకోవడమే చాలా బెస్ట్ నాకు తెలిసిన మట్టుకైతే. ఇంకా అందుకోసం ఇప్పుడు వంట చేయాలి. ఇప్పుడు నేనైతే మళ్ళీ రసం పెట్టాలి, ఇంకా కర్రీ చేయాలి, టూ చేయాలి. వంట చేసేస్తాను. వంట చేసేసినాక ఇంకా చాలా పెద్ద పని ఉంది, అది తర్వాత చెప్తా మీకు ఏంటనేది. ఒక పక్క ఆలుగడ్డ కర్రీ అయిపోయింది, ఇదిగోండి ఆలు కర్రీ అయిపోయింది, ఇక్కడ రసం కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ పని అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో పని స్టార్ట్ చేయాలి. ఇది ఏ పని చెప్తాను మీకు కూడా. కార్తీక పౌర్ణమి అని చెప్పాను కదా, కార్తీక పౌర్ణమికి మేము పెసర బూరెలు అనేది చేసుకుంటాము. ఆ బూరెలు ఆ రోజు మేము చేసుకోకూడదు అనేసి కార్తీక పౌర్ణమి నేను చేసుకోలేదు కదా. ఇంక మా వారు నైటు ఈసారి కార్తీక పౌర్ణమి బూరెలు మిస్ అయ్యాను అనేసి అన్నారు. ఎందుకు దానికి మిస్ అవ్వడం ఎందుకు, నా చేతిలో పని నేనే చేసేస్తాను అనేసి నేను అనుకొని మా వారికి surprise చేద్దామనేసి ఇంక పప్పు అన్నీ నానబెట్టాను. ఇప్పుడు అవి బూరెలు చేయాలి. మా వారు ఈవినింగ్ వస్తారు కదా ఆఫీస్ నుంచి వచ్చేలోపు బూరెలు అనేది రెడీ చేస్తాను. నా చేతిలో పని ఇలా అంటే చేసేస్తాను, అందుకోసం అనేసి చేద్దాం. కార్తీక పౌర్ణమి లేకపోతే ఏమైంది, మనం తినాలనిపిస్తే చేసుకొని తినేయడమే కదా. అందుకోసమని ఇప్పుడు చేస్తాను నేను. అవి చేసి మీకు చూపిస్తాను ఎలా చేస్తాను ఏంటనేది. బూరెలు చేస్తానని చెప్పాను కదా, దానికోసమని గ్రైండర్ వేసుకుంటున్నాను. పప్పు బియ్యం నానబెట్టేసాను మార్నింగ్ అని. ఇప్పుడు వీటిని గ్రైండర్ వేసుకొని పప్పు రుబ్బేసుకోవడమే. బూరెలకి ఇది మనం బూరెలు దీంతో చేస్తే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, సాఫ్ట్ కూడా ఉంటాయి. అందుకోసం నేను ఎప్పుడు పప్పు బియ్యమే నానబెడతాను. కొందరైతే మైదాని కూడా, మైదా అదే పూర్ణం ఉంటుంది కదా, పూర్ణాన్ని మైదాలో ముంచేసి కూడా వేసుకుంటారు బూరెలు. అలా కన్నా ఇలా అయితే చాలా బాగుంటుంది. మనం దోశల పిండిలా గ్రైండర్ అయ్యేలోపు నేను ఇక్కడ పెసలు అనేది ఫ్రై చేసుకుంటాను. కార్తీక పౌర్ణమి కోసం అనేసి అన్నీ ముందు ఫస్ట్ సూపర్ మార్కెట్కి వెళ్ళి పెసలు అన్నీ తీసి తెచ్చేసుకున్నాము. ఇంకా అవి ఓపెన్ కూడా చేయలేదు, ఎందుకంటే మరి అవసరం పడలేదు కదా, అందుకోసం అనేసి. ఎప్పుడైనా చేసేటప్పుడు ఇంకా పెసరట్లు వేసుకుంటాము, పెసరట్లకి యూజ్ చేసుకుందాం కదా అని అనేసి ఇంకా అలా ఉంచేసాను. ఇప్పుడు చేసుకోవాలి. ఇవైతే చాలా బాగుంటాయండి పెసరు బూరెలు అనేవి. నేనైతే మా అమ్మ వాళ్ళకైతే అసలు కార్తీక పౌర్ణమి అనేది లేదు. మా అత్తమ్మ వాళ్ళకి నాకు పెళ్ళైనాకే నాకు కార్తీక పౌర్ణమి ఏంటనేసి నాకు తెలుసు. ముందైతే కార్తీక పౌర్ణమి అనేది నాకు తెలియదు. ఎప్పుడు కార్తీక మాసం చేసేదాన్ని, కానీ కార్తీక పౌర్ణమి అనేది ఎక్కువగా మా ఊర్లో ఎవరు చేసేవాళ్ళు కాదు. మ్యారేజ్ అయినాక ఇంకా నేను పౌర్ణమి అనేది స్టార్ట్ చేసుకున్నాను. కొన్ని రోజులు అంత దగ్గరికి వచ్చి కూడా మిస్ అయిపోయాము పౌర్ణమి అనేది. చాలా బాధపడ్డారు మా మామయ్య వాళ్ళు కూడా, ఎందుకంటే అన్నీ తీసుకొని వచ్చేసారు. మా ఇంట్లో అయితే చాలా మందికి భోజనాలు కూడా మా మామయ్య అక్క చెల్లెలకి అందరికీ, అది కూడా ఈసారి మిస్ అయ్యాం కదా అనేసి బాధపడ్డారు. ఏం చేస్తాం, ఇంకా అది దేవుడిది కదా, మనం చేయాలనుకుంటే చేయగలం, లేకపోతే చేయలేం కదా. అందుకోసం అనేసి కొంచెమే చేస్తున్నాను, ఎందుకంటే పవర్ణంకి అయితే ఎక్కువ మందికి ఇవ్వాలి, కానీ దీనికైతే అంతమందికి ఏం పంచవసరం లేదు. పవర్ణం చేసుకునేటప్పుడు మాత్రం ప్రసాదం లెక్క చాలా మందికి ఇస్తారు, అదే పంచుతారు దేవుడి ప్రసాదం అనేసి. ఇప్పుడైతే ఏం అవసరం లేదు. వీటిని పెసల్ని స్లోగా ఫ్రై చేసుకోవాలి మనకి, కాబట్టి తొందరగా అయిపోద్ది. మిక్స్ అయినా తొందరగా అవుతుంది, కానీ గ్రైండర్ అయితే మనకి బూర అనేది ఫ్లఫీగా వస్తుంది, మంచిగా వస్తుంది కదా, అందుకోసమని గ్రైండర్లో వేసేసాను. అలా దోశలకు కూడా నానబెట్టేసాను. కొంచెం బూరెలకు తీస్తాను, కొంచెం దోశలకి ఇంకా యూజ్ చేసుకోవచ్చు అనేసి ఎక్కువ వేసేసాను పప్పు బియ్యం కలిపి. అందుకోసమని గ్రైండర్ వేసాను. గ్రైండర్కి అయితే ఎక్కువ పప్పు వేయాలి, లేకపోతే కొంచెం కొంచెం అయితే అది మొత్తం తుల్లిపోతుంది. అందుకోసమని ఎక్కువ పప్పు వేస్తేనే మనకి గ్రైండర్ యూజ్ అవుతుంది కదా, అందుకోసమని ఎక్కువగానే వేస్తాను పప్పు. పప్పు కూడా నలిపింది, తీసేసుకోవడమే. గ్రైండర్తో ఏముంటుందంటే పప్పు వేసుకోవడం చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, పప్పు కూడా ఎక్కువ వస్తుంది. కానీ ఇది తీసుకోవడం, ఇది పప్పు తీయడం, దీన్ని క్లీన్ చేయడం మాత్రం చాలా పెద్ద టాస్క్ కదా. కానీ తప్పదు, ఇంకా ఒకటి కావాలి అని అన్నప్పుడు ఎంత కష్టమైనా భరించాలి. అందుకోసం అనేసి ఇంక నేను ఇలానే తీసుకుంటాను. ఎక్కువ గ్రైండర్లో వేయడానికే చూస్తాను, ఎందుకంటే ఇడ్లీ కానీ దోశలు కానీ చాలా సాఫ్ట్గా వస్తాయి. తీస్తాను.
ఇది దోశలకి, బూరెలకి.
పెసలు అనేవి ఉడికిపోయినాయి. ఉడికిపోయినాక నేను ఇంక ఇలా ఆరబెట్టేసుకుంటున్నాను. ఆరితే మనం మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా నేను ఆరిపోయినాక మిక్సీ పట్టుకుంటున్నాను. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు పెసలు అనేవి కొంచెం బరకగా పట్టుకోవాలి. అప్పుడే మన పంటి కిందకు తగిలి మంచిగా టేస్ట్గా అనిపిస్తుంది. నేను ఇక్కడ బెల్లం పాకం అనేది తీసేసుకుంటున్నాను. బెల్లం పాకం తీసే ముందు బెల్లం కరిగినాక మనం వడగట్టేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఇసుక, రాళ్ళు అలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని మనం మంచిగా వడగట్టుకుంటే నీట్గా ఉంటుంది. తినేటప్పుడు ఏ ఇబ్బంది ఏమి ఉండదు. నేను ఇంకా ఇలా వడగట్టుకున్నాక పాకం అనేది తీసేసుకుంటున్నాను. మరి పాకం అంటే ఏం పాకం అవసరం లేదు. జస్ట్ ఇలా మరిగి పొంగులా వచ్చినాక కొంచెం ఇలాచీని దంచేసి వేసుకున్నాను. వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పెసల పౌడర్ని అంతటిని వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసేసుకొని కొంతసేపు చల్లార్చుకుంటున్నాను. ఇలా చల్లార్చుకున్నాక నేను ఉండలు అనేవి చుట్టేసుకున్నాను. ఉండలు మనం ఎలా ఎంత కావాలి, ఎంత సైజు కావాలనేది అంత సైజు మనం ఉండలు చుట్టేసుకోవచ్చు. చుట్టుకున్నాక నేను ఆయిల్ పెట్టేసి హీట్ ఎక్కినాక నేను ఇంకా బూరెలు అనేది వేసుకుంటున్నాను. బూరెలు వేసుకున్నాక మనం కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి మంచిగా కాలి క్రిస్పీగా కూడా ఉంటుంది పైన అంతా. నేను ఇంకా మొత్తం ఫ్రై చేసుకున్నాను. చూడండి, బూరెలు ఎంత బాగున్నాయంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఎప్పుడైనా. అయితే నాకు కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.